గోవు ద్వారా మన ఆర్థిక వ్యవస్థని మనము నిర్మించవచ్చు అనే విషయంలో ఎలాంటి సందేహం లేదు. దీన్ని చాలామంది నిరూపించారు. అయినా కూడా మన గోశాలలు చాలా వెనకబడి ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో గోశాలలకి, గోశాల చుట్టూలో ఉన్న వారికి అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతో ఉంది. దాంట్లో భాగంగా నేను కూడా చాలా మట్టుకు మనఊరుమనబాధ్యత అనే నినాదంతో ఉంది, మనగోవుమనబాధ్యత అని గోశాలలకు ఉచితంగా ఆన్లైన్లో ప్రశిక్షణ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ ప్రశిక్షణలో భాగంగా మన గోశాలని స్వయం స్వావలంబన వైపు ఎలా తీసుకెళ్ళగలుగుతాము, గోశాలలో మనం ఇంకొకరిని అడగకుండా గోవు తన సంపదని తనే ఎలా ఆర్జించుకోగలుగుతుందన్న విషయాల్ని వారికి తెలియజేయడం అనేది జరుగుతుంది. మనకు గోవు ప్రోడక్ట్స్ అనేసరికి పిడక తప్ప ఇంకేం గుర్తురాదు. కానీ గో ఉత్పత్తులు ఈరోజు 100కు పైగా ఉత్పత్తులు ఉత్పాదన చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఈ విషయాలు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రేపు పొద్దున ఇది చాలా పెద్ద ప్రకల్పన, ఎన్నో ఉద్యోగ అవకాశాలు, ఎంతోమంది మళ్ళీ మనము బిజినెస్ చేసుకోవడానికి, ఆంటర్ప్రినర్షిప్ వైపు వెళ్ళడానికి ఇది ఒక గొప్ప అవకాశం. కాబట్టి మీరందరూ తెలియ చేసుకొని మిగతా వారికి తెలియజేయడం అనేది చాలా ముఖ్యం.